హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో చూడగానే కొంచెం లైక్ అయితే చేయండి. వీడియోని లైక్ చేసిన వెంటనే హైప్ అనే మీకు పాయింట్స్ వస్తాయి. అది హైప్ అని కూడా మీరు ప్రెస్ చేయండి ప్లీజ్. గ్రాటిట్యూడ్గా ఇది చేయండి. వీడియో చూసినందుకు ఏమనుకోవద్దు ఇలా చెప్తున్నానని, లైక్ అయితే చేయండి. ఈ వీడియో అనేది కొంతమందికి వెళ్తుంది అనే అవకాశంతో అంటున్నానండి. ఇప్పుడు నేనేం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, ఈ వ్యక్తి మీకు దగ్గరగా ఉంటున్నారు కానీ దూరం పెడుతున్నారు. ఒకవేళ నో కాంటాక్ట్లు ఉన్నా ఎందుకు దూరం పెడుతున్నారు అనేది కూడా ఉంటుంది ఈ వీడియోలో. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఈ వ్యక్తి అసలు దగ్గరగా ఉంటారు కానీ ఎందుకు దూరం పెడుతున్నారు అనేది అయితే చూద్దాం. ఈ వ్యక్తి మనసులో ఏముంది అని. ఇది ఒక జనరల్ రీడింగ్ అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ ఉంది, దానికి హాయ్ అని మెసేజ్ చేయండి. నేను డీటెయిల్స్ ఇమ్మంటే ఇస్తాను. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ ఎనర్జీస్, మా వ్యూవర్స్ మనసులో ఎవరైతే ఒక వ్యక్తి అని చూస్తున్నారో, అది ఫ్రెండ్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళ దగ్గరగా ఉంటూనే ఎందుకు మా వ్యూవర్స్ని దూరం పెడుతున్నారు? ఒక్కొక్కసారి దగ్గరగా వస్తూనే ఉంటారు, దగ్గరగానే ఉంటారు, కానీ దూరం ఎందుకు పెడుతున్నారు? ఈ వ్యక్తి దగ్గరగా ఉంటూనే ఎందుకు దూరం పెడుతున్నారు? వాళ్ళు కాంటాక్ట్లో ఉండి మాట్లాడుతున్నా కానీ ఎందుకు మా వ్యూవర్స్తో దూరంగా ఉన్నట్టు ప్రవర్తిస్తున్నారు? ఈ వ్యక్తి దగ్గరగా ఉంటూనే ఎందుకు దూరం అయిపోతున్నారు, దూరం పెడుతున్నారు చెప్పండి యూనివర్స్. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి ఎందుకు దగ్గరగా ఉంటూనే దూరంగా పెడుతున్నారు అనేది అయితే మాకు చెప్పండి universe. Chariot, Two of Swords, the Lovers, Two of Cups, okay, Ten of Swords, Page of Pentacle, the Empress. Wow, Three of Pentacle, King of Pentacle, okay, Seven of Swords. ఇక్కడ పాయింట్ ఏంటంటే అండి, ఈ వ్యక్తి మీకు దగ్గరగా ఉంటూనే, అంటే దగ్గరగానే ఉంటున్నారు, మాట్లాడుతున్నారు, మీరు మీ మనసులో ఉన్నది వాళ్ళకి తెలుసు, మీరంటే ఇష్టం ఉందని తెలుసు, అన్నీ తెలుసు. వాళ్ళు కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేసినట్టు చెప్పి చెప్పనట్టు చెప్పేసి, అంటే ఎవరెవరైతే పై పైన అదే దగ్గరగా ఉంటున్నా ఒక్కొక్కసారి ఎందుకు దూరంగా పెడుతున్నారు అనే దానికైతే ఇక్కడ యూనివర్స్ ఇక్కడ నాకు ఒక ఆన్సర్ అయితే ఇచ్చిందండి. ఈ వ్యక్తికి ఏంటంటే ఫస్ట్ మీతో జీవితం అనేది ఒక దారిలో వెళ్తుంది. అంటే మీతో మ్యారేజ్ కమిట్మెంట్ అవ్వచ్చు, లేకపోతే ప్రపోజ్ చేస్తే వాళ్ళ ఫ్యామిలీకి మీ ఫ్యామిలీకి క్యాస్ట్ ప్రాబ్లమ్స్ వచ్చి కుదరక ఏదైనా కానీ ఇక్కడైతే ఒక తేడా అయితే కనిపిస్తుందండి. మీ ఇద్దరి మధ్య క్యాస్ట్ పరంగా కానీ, మీ ఆలోచనల డిఫరెంట్లు కానీ, అంటే ఒక ట్రెడిషనల్ ఫ్యామిలీ, ఇక్కడ ట్రెడిషనల్ ఫ్యామిలీ కాదు, అక్కడ క్రిస్టియన్ అనుకోండి, ఇక్కడ హిందువులు అలా అనమాట. ఒక ముస్లిమ్స్ ఏదైనా కానీ క్యాస్ట్ పరంగా సొసైటీ పరంగా మీరైతే వాళ్ళ ఫ్యామిలీకి తగిన వాళ్ళు కాదు, వాళ్ళ సంఘానికి తగిన వాళ్ళు కారు. ఈ వ్యక్తికి మనము కమిట్మెంట్ ఇస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇది అసలు ఫ్యామిలీ అనేది ఒప్పుకోదు, ఫ్యామిలీకి నేను కన్విన్స్ చేయలేను. ఈ వ్యక్తి నేను ఒకటైతే చెప్తానండి, ఇక్కడ the lovers two of cups అనేది ఒకటి చెప్తాను. ఇక్కడ మూడు కూడా ఇక్కడ నేను ఒకటి చెప్తాను. మీరంటే మాత్రం వాళ్ళ మనసులో ఒక మంచి పర్సన్ అనే ఆలోచన అయితే వాళ్ళకు ఉందండి. మీరు ఒక ఓర్పు గల వ్యక్తి అని, అంటే ఒక నేర్పరి అనమాట మీరు. అంటే మీ చేతిలో సాధ్యం కానిదంటూ ఏది ఉండదు. మీరు ఒక మంచి అమ్మాయి, లేకపోతే మీరు ఒక మంచి అబ్బాయి, అంటే మీకు ఒక ఫ్యామిలీ పరంగా రెస్పాన్సిబిలిటీస్ తెలిసిన వ్యక్తి, వీళ్ళు ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇచ్చే వ్యక్తి, నలుగురితో ఎలా ఉండాలి అని తెలిసే వ్యక్తి, మీ క్వాలిటీస్ అనేవి వీళ్ళకి నచ్చుతాయంట. యాక్చువల్లీ అందుకే వీళ్ళైతే మీ మీద చాలా అండర్స్టాండింగ్ ప్రేమతో అయితే ఉన్నారండి. ఇక్కడ ప్రేమ లేదు అని నేను చెప్పను. ఇక్కడ బహుశా మీకు తెలిసి ఉంటుంది, ఇక్కడ లవర్స్ టూ ఆఫ్ కప్స్ అంటేనే మీకు ఫిజికల్గా వీళ్ళు మీతో ఉన్నట్టు డ్రీమ్స్ వేసుకోవడం కానివ్వండి, వాళ్ళకి మంచి రొమాన్స్ గుర్తు రావడం కానీ, మిమ్మల్ని చూస్తే మీ బాడీకి కానీ దేనికైనా కానీ మీ పర్సనాలిటీ అనేది వాళ్ళ మైండ్లో అయితే అలా ఉండిపోయిందండి. మీలాంటి వ్యక్తి మరి ఇంకెక్కడా ఎదురవ్వరు వీళ్ళకి. వీళ్ళంతగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, జెన్యున్గానే ఇష్టపడుతున్నారు. కానీ వీళ్ళు మీకు ఒక ఏమంటారు, ఒక కమ్యూనికేషన్ చేసి, అంటే మాట్లాడుతున్నారంటే మాట్లాడుతున్నారు, ఏమైనా మాట్లాడుతున్నారు, చూస్తున్నారు, ఎక్కడికైనా బయటికి వెళ్ళి కలిసి వెళ్ళడం అన్నీ జరుగుతున్నాయి. మీరు లేకపోతే కాదు, వాళ్ళు ఎక్కడికైనా ఏ జాబ్లో ఉన్నా ఏమైనా కానీ మిమ్మల్ని వెంట తీసుకొని వెళ్ళి అలా చేస్తున్నారు. కానీ మీకు ఇది ఇవ్వడం లేదు, మీరు అడిగే ప్రశ్నకి కమిట్మెంట్ అనేది ఇవ్వడం లేదనమాట.
వీళ్ళకి అసలు ఒక కన్ఫ్యూజన్ అండి. వీళ్ళ మనసు నిండా మీరు ఉన్నారు, మీకు ఇవ్వాలి అని అనిపిస్తుంది, ఇస్తే ఫ్యామిలీ ఒప్పుకోదు, ఫ్యామిలీ నుండి డిస్టర్బెన్స్ వస్తాయి. అందుకే వీళ్ళు ఏంటంటే మనసులో ఉన్నది హోల్డ్ చేసుకొని, గట్ చేసుకొని, హైడ్ చేసుకొని తప్పించుకుంటున్నారండి. వీళ్ళకి ఎక్కువైతే ఒకటి మాత్రం చెప్తాను, ఏవో ఖచ్చితంగా మీకైతే క్యాస్ట్ డిఫరెన్స్ కానీ సొసైటీలో మీకు వాళ్ళకి సెట్ అవ్వదు అని కానీ ఏదో ఫియర్ అయితే ఉందండి వీళ్ళకి. ఫియర్ అనే కాదు, వాళ్ళు తెలివిగా ఆలోచిస్తున్నారనమాట. మీతో కమిట్మెంట్ ఇవ్వడానికి కానీ, మీకు ప్రపోజ్ చేయడానికి కానీ ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంది, దానివలన చాలా బాధపడాల్సి వస్తుంది మీకు కమిట్మెంట్ ఇస్తే. ఎందుకంటే మనం కమిట్మెంట్ ఇచ్చుకొని హ్యాపీగానే ఉండొచ్చు, మీతో లైఫ్ అనేది హ్యాపీగా అంటే మీ పర్సన్ ఇలా అనుకుంటున్నారనమాట. మీతో హ్యాపీగానే ఉంటుంది, నేను కాదనట్లేదు, బోర్ అయితే కొట్టదు. మీకు కమిట్మెంట్ ఇచ్చి ఎక్కడెక్కడో జలసాలు చేసి తిరిగి ఓకే అన్ని గిఫ్ట్లు ఇచ్చుకుంటూ ఏదైనా వాటెవర్ మీతో మెసేజ్ చేసుకుంటూ ఫోన్ చేసుకుంటూ ఏదైనా ఓకే, కానీ ఇదంతా బాగానే ఉంటుంది. కానీ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అని వచ్చేసరికి మాత్రం అది సెట్ అవ్వదు కదా. అలాంటప్పుడు నేను కమిట్మెంట్ ఇచ్చి నేను ప్రపోజ్ చేసి ఏంటి లాభం, నేను వీళ్ళకి ఓకే చెప్పి ఏంటి లాభం అనే థాట్లో అయితే ఉన్నారండి. ఇదైతే కనిపిస్తుంది. ఈ ఎనర్జీస్ ఎవరికి చెందాయో నాకైతే తెలియదు, ప్లీజ్ కామెంట్ అయితే చేయండి నా స్టోరీ అని. ఇక్కడైతే నాకు ఇదైతే కనిపిస్తుందండి. ఖచ్చితంగా మీరు పనిచేసే దగ్గరైనా ఈ వ్యక్తి కలిసి ఉండొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయి ఉండొచ్చు, ఏదైనా కానీ ఈ వ్యక్తి అయితే మీ మీద జెన్యున్ ఫీలింగ్తోనే ఉన్నారండి. కానీ ఈ వ్యక్తికి మీతో హార్ట్ ఓపెన్ చేసి మాట్లాడి ఓకే చెప్పేసి అలాంటి దీంట్లో అయితే ఈ వ్యక్తి లేరనమాట. కమిట్మెంట్ ఇచ్చేసి అలాంటి దాంట్లో అంత చకచకా చేసే వ్యక్తిలాగా అయితే కనబడట్లేదు. ఇక్కడ అదే ప్రాబ్లం అండి, మీకు మీ ఫ్యామిలీకి మీకు సెట్ అవ్వదు. మీరు ఒకవేళ మీరు మంచిగానే ఇప్పుడు నాకు యాక్చువల్లీ మీరు మంచి లవర్సే, ఎందుకంటే మీరు మంచిగా ప్రేమించుకున్న వ్యక్తులే. ఎందుకంటే ఇక్కడ నాకు లవర్స్ 2 ఆఫ్ కప్స్ వచ్చింది. యాక్చువల్లీ మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకుంటూ లవ్ చేసుకున్నా కానీ వీళ్ళకి మధ్యలో ఏంటంటే వీళ్ళకి ఏమనిపించిందంటే ఒకవేళ మాట్లాడి మాట్లాడి మీకు దూరం పెడుతుంటే వీళ్ళకి ఏమనిపిస్తుందంటే మీరు ఆలోచించే వే డిఫరెంట్గా ఉంది, నేను ఆలోచించే వే డిఫరెంట్గా ఉంది, ఈమెతో నాకు సెట్ అవ్వదు, లేకపోతే ఈ అబ్బాయితో నాకు సెట్ అవ్వదు, నేను చెప్పే విధంగా వీళ్ళు వెళ్ళడం లేదు, అని కోపంలో కూడా ఉన్నారండి. అలా కూడా జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ చూస్తారు కాబట్టి చెప్తున్నాను నేను. ఇది వ్యక్తికి మాత్రం బాగా డిఫరెంటెస్ కనబడుతున్నాయి అన్నమాట. చాలా డిఫరెన్స్ కనబడుతున్నాయి. సర్దుకుపోదామన్నా ఈ వీళ్ళతో అవదు, ఫ్యామిలీతో కష్టము, ఇది ఈ విషయంలో నేనేం చేయలేను అనే ఫీలింగ్స్ కనబడుతున్నాయి. వాళ్ళ ముందు ఉంది, చెప్తున్నాను కదా, వీళ్ళకి ప్రేమ కానీ, ప్రపోజ్ చేయాలని కానీ, మీతో జీవితం పంచుకోవాలని కానీ ఆశ, ఊహ, దృక్పథం అన్నీ ఉన్నాయి. కానీ మీతో రెడీగా లేచి మనిద్దరం పెళ్లి చేసుకుందాం, లేకపోతే నేను నాకు ఫ్యామిలీతో సంబంధం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, లేకపోతే నేను మనమిద్దరం పారిపోయి పెళ్లి చేసుకుందాం, ఏదైనా అనడానికి కానీ వీళ్ళు రెడీగా లేరనమాట. ఎమోషన్స్ అనేవి బ్యాలెన్స్ కూడా చేసుకుంటున్నారు. ఇంతగా లవ్ చేసే వ్యక్తి ఒక సొసైటీ పరంగా ఫియర్ కానివ్వండి, దేని పరంగా అయినా కానివ్వండి, మీ మధ్య ఉన్న డిఫరెన్స్కి భయపడుతున్నారు, మీ మధ్య ఉన్న తేడాలకి భయపడుతున్నారు. అందుకే వీళ్ళు ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారనమాట మీ విషయంలో. అలా అని ఎండ్ చేసేస్తాము అని కూడా లేదు. గమ్మున కూర్చొని మీరు మెసేజ్ చేస్తున్నా, మీరు మాట్లాడుతున్నా, మీరు ఏం అడుగుతున్నా మాట్లాడుతున్నారు, చేస్తున్నారు. అలాగని నువ్వు నాకు మెసేజ్ చేయకు అని హార్డ్గా కూడా చెప్పడం లేదు. ఒక్కొక్కసారి వాళ్ళ సిస్టర్కి కానీ, మదర్కి కానీ, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్య, థర్డ్ పార్టీ మీకు ఎలా అయితే అనిపిస్తా అలాంటి థర్డ్ పార్టీ విషయంలో ఇక్కడ నాకు థర్డ్ పార్టీ ఏం కనిపించట్లేదు. కాకపోతే ఒక మదర్, సిస్టర్ అలా అయితే కనిపిస్తుంది, ఒక ఎనర్జీ వస్తుంది. ఒకవేళ మదర్, సిస్టర్ లేకపోతే చిల్డ్రన్స్ అలా ఉండడం వల్ల మీకు వాళ్ళు ఏంటంటే భయంకి ఇవ్వడం లేదనమాట. మా ఇంట్లో ఇలాంటి పరిస్థితి ఉంది, నేను ముందుకు వెళ్ళకూడదు, వెళ్ళినా ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి అన్న వే థింకింగ్ అయితే ఉందండి వీళ్ళకి. అలా ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తికి మీ మీద జెన్యున్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, కానీ ఫియర్ వల్ల మీకు దూరం పెడుతున్నారు. ఆ విషయంలోనే మీకు వాళ్ళకి ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, క్యాస్ట్ పరంగా అవ్వచ్చు, ఆ డిఫరెన్స్ వల్లనే మీకు దూరం అనేది పెడుతున్నారు ఈ వ్యక్తి అన్నట్టు కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో మీకు వాళ్ళకి సెట్ అవుతుందా చూద్దాం. Dear universe, please guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి, మా వ్యూవర్స్కి రాబోయే రోజుల్లో కలుస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి రాబోయే రోజుల్లో ఒక కమిట్మెంట్ అయితే ఇస్తారా? రాబోయే రోజుల్లో మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి కమిట్మెంట్ అనేది ఇస్తారా? కమిట్మెంట్ అనేది ఇస్తారా? రాబోయే రోజుల్లో మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి కమిట్మెంట్ అనేది ఇస్తారా యూనివర్స్? ప్లీజ్ చెప్పండి. వావ్, ఇస్తారు, ఇస్తారండి. రాబోయే రోజుల్లో అయితే ఇచ్చే అవకాశం ఉంది. అది కూడా చెప్తున్నాను కదండి, మీతో ఒకవేళ మాట్లాడుతూనే ఉంటే వీళ్ళు కట్ చేసేది అయితే ఏం లేదండి. మీతో మాట్లాడుతూ ఉంటారు, మెసేజ్ చేస్తారు, ఫోన్ చేస్తారు, అన్నీ అవుతుంటాయి. మీకు దగ్గరగా ఉన్న ఈ పర్సన్ ఎప్పటికీ మిమ్మల్ని వదులుకోవాలి అని అయితే అనుకోరు. మీతో ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అనేది వాళ్ళ కోరిక. కాకపోతే చెప్తున్నాను కదా, ఒక మదరు, ఒక అమ్మ బిడ్డ లాంటోడు అనమాట చెప్పాలి అంటే. అంటే చెప్తారు కదా, అదేదో ఇంగ్లీష్లో అంటారు, అది నాకు రాదు. అంటే అమ్మ కూచి అంటారు కదా, అలా అనమాట. అమ్మ కూచిలాగా ఏంటంటే వాళ్ళ మదర్స్ వాళ్ళ సిస్టర్స్ ఏది చెప్తే అలా ఫాలో అయిపోవడమే. వీళ్ళకైతే మిమ్మల్ని ఫేక్ చేయాలి అని అయితే ఈ వ్యక్తి రాలేదండి. ఈ ఫేక్ చేస్తాను, ఏదో ఉన్నంతసేపు సరదాగా గడిపేస్తాను, నాకేంటి వీళ్ళని వదిలేస్తాను, ఆ మైండ్ సెట్తో అయితే వీళ్ళు మీ జీవితంలోకి రాలేదు. వీళ్ళకి జెన్యూన్ ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ ఫియర్ వలన మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. రాబోయే రోజుల్లో మీతో మాట్లాడతారు, మీ కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటారండి. కానీ ఏసీడీసీ అనమాట, అమ్మ కూచి అని చెప్పాను కదా. ఈ వ్యక్తి ఏంటంటే అమ్మ వైపు కూడా వెళ్ళిపోవచ్చు, అది నేను ఇక్కడ చెప్పబోయేది. కానీ ఈ వ్యక్తి మోసం చేయాలి, చీట్ చేయాలి అని అయితే రాలేదు. ఇది నేను 100% చెప్పగలను. ఇది ఎవరికి రెజనేట్ అయిందో వాళ్ళు తీసుకోండి, ఓకేనా? వీడియో నచ్చితే like and share, subscribe. Bye.